హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. దేశంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలందరికీ కూడా భారీ శుభవార్తని కేంద్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఈ యొక్క శుభవార్త ఏమిటి అంటే కేవలం ఇరవై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది, రెండు లక్షల రూపాయల విలువైనటువంటి బీమా సౌకర్యాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క కొత్త పథకానికి సంబంధించి పిఎంఎస్బివై ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేటటువంటి పేరుని కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే మనం ఈ వీడియోలో ఈ పథకాన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఈ విధంగా అప్లికేషన్ చేసుకోవడం వల్ల ఈ రెండు లక్షల రూపాయలు అనేది మనకు ఎలా వస్తాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీకు పూర్తి విషయాలనేది అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసం అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే పిఎంఎస్బివై పేరుతో కొత్త పథకం అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. పద్దెనిమిది నుంచి డెబ్బై ఏండ్ల లోపు వారికి అవకాశం. ఇక్కడ ఈ యొక్క పథకానికి అప్లికేషన్ చేసుకోవడానికి పదకొండు పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల లోపు వారికి అయితే అవకాశం ఉంటుంది అని తెలుస్తుంది. వంద శాతం కూలీలు ఈ బీమా పథకానికి అర్హులే. రెక్కాడితే కానీ డొక్కాడని పేద కుటుంబాలకి మరో కొత్త పథకం అందుబాటులోకి వస్తుంది. గ్రామీణ ప్రాంతాలలో వలసలు అరికట్టడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తుంది. పల్లెవాసులకి వ్యవసాయ పనులు లేని సమయంలో స్థానికంగా ఉపాధిని కల్పించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ పథకంతో గ్రామీణ ప్రాంతాల్లోని వారందరికీ వార ఉపాధి దొరుకుతుంది. సాధారణ రోజుల్లో వ్యవసాయ పనులకు వెళ్తూ ఉపాధి హామీ పని పెట్టినప్పుడు ఆ పనులకు వెళ్ళడం వల్ల సంవత్సరం పొడవునా పని దొరికినట్లు అవుతుంది. ఈ పనులకు వెళ్ళిన కుటుంబం ఆ ఏడాది పనులకి సంబంధించి వేల రూపాయలని సంపాదిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు ఇది ఇక్కడ చెప్పినటువంటి విషయం అయితే వాస్తవమే. దీనికి మరొక పేరు కరువు పని అని చెప్పేసి కూడా పెట్టడం జరిగింది. ఈ కరువు పని అనేది ఎందుకు పెట్టారు అంటే గతంలో అసలు ఎలాంటి పనులు దొరకనటువంటి సిచ్యువేషన్లో కరువు చాలా వచ్చింది అని చెప్పేసి ఈ యొక్క కరువు పనిని పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా సంవత్సరానికి వంద రోజుల పాటు పని దినాలనైతే కల్పించడం జరుగుతుంది ఒక్క కుటుంబానికి. సో అందులో మనం వెళ్ళి మట్టి పని చేసినందుకు గాను డబ్బులనైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఈ విధంగా పనులకు వెళ్ళినప్పుడు కూలీ డబ్బులైతే వస్తాయి. ఒకవేళ దురదృష్టవశాత్తు పని ప్రదేశాల్లో పనిచేసే ఎవరికైనా ప్రమాదం జరిగితే అక్కడ సాయం అందేది, కానీ ఆ సాయం బాధితులకు ఏమాత్రం సరిపోయేది కాదు. అంటే ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే మహా అయితే ఒక ఐదు పదివేల రూపాయలు మాత్రమే వచ్చేటటువంటి అవకాశం ఉండేది, అది సరిపోయేటటువంటిది కాదు. కాబట్టి ఉపాధి హామీ కూలీలకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పిఎంఎస్బివై పథకాన్ని అమలు చేస్తున్నారు. సో ఇందులో భాగంగా రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈ పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చే పరిహారమే కాకుండా అదనంగా పరిహారం అందనుంది. కేవలం రూపాయలు ఇరవైల బీమాకే కూలీ మృతి చెందిన, శాశ్వత వైకల్యం పొందిన రూపాయలు రెండు లక్షల సాయం అందుతుందన్న విషయం గ్రామ స్థాయిలో అందరికీ తెలిసేలా ప్రచారం చేయాలని కేంద్ర రాష్ట్రాలకి కేంద్రం రాష్ట్రాలకి ఆదేశాలను ఇచ్చింది. ఇక్కడ వీడియో చూస్తున్నటువంటి మిత్రులు మీ వంతు సహకారంగా ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ కావాలి. ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి ప్రతి కూలీకి కూడా ఈ వీడియో చేరాలి కాబట్టి మీ వంతు సహకారంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియోని కూడా షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే ఈజీఎస్తో పాటు పిఎంఎస్బివై ద్వారా అందే సాయం కుటుంబాలకి అదనంగా ప్రయోజనం తీసుకురానుంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి డెబ్బై ఏళ్లలోపు ఉపాధి కూలీలు దరఖాస్తుకు ఇక్కడ అర్హులు. పోస్టాఫీస్, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాతాలు ఉన్న కూలీలు ఈ ఇరవై రూపాయలు చెల్లించి ఈ పథకంలో నమోదు చేసుకోవాలి. ఇక్కడ పోస్టాఫీస్ ఖాతా ఉన్నా సరిపోతుంది, లేదు అంటే మీకు ఏదైనా బ్యాంకులో ఖాతా కలిగి ఉన్నట్టయితే ఇరవై రూపాయల ప్రీమియం అనేది సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. సంవత్సరం పొడవునా మీకు రెండు లక్షల రూపాయల ఈ బీమా సౌకర్యం అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అప్లికేషన్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఉపాధి హామీ కూలీలు అయితే ఎస్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత మీరు దీన్ని అప్లికేషన్ కూడా చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఈ వీడియో పది మందికి రీచ్ కావాలి కాబట్టి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుతున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.